Hi viewers, welcome to our channel. ఇప్పుడు కనుక మనం చూసుకుంటే ఒక వార్త అయితే బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు వచ్చింది. హీరో రవితేజకు తీవ్రమైనటువంటి గాయాల కారణంగా ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్లయితే తెలుస్తుంది. రవితేజ గారు నటించినటువంటి గత చిత్రము ఏదైతే ఉందో మిస్టర్ బచ్చన్ సినిమా విడుదలయ్యి ప్రేక్షకుల్లో మిక్స్డ్ టాక్ అయితే సంపాదించుకుంది. ఏదేమైనప్పటికీ చాలా స్పీడ్ గా త్వర త్వరగా సంవత్సరానికి 2 లేదా 3 అంతకన్నా ఎక్కువ సినిమాలలోనే నటిస్తూ బిజీ బిజీగా అయితే కాలాన్ని గడుపుతున్నారు రవితేజ గారు. తన ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేయకుండా ఎప్పుడు ఫ్యాన్స్ కోసం ఆరాటపడుతూనే ఉంటారు. అయితే నిన్న కొత్తగా ఏదైతే రవితేజ గారి చిత్రం ఒకటి అయితే ప్రారంభం కావడం జరిగింది. ఈ సినిమాకి భాను అనే డైరెక్టర్ దర్శకత్వం వహిస్తున్నాడు. నిన్న షూటింగ్ సమయంలో ఏదో ఫైటింగ్ సీన్ తీస్తూ ఉండగా అనుకోకుండా ప్రమాదం జరిగి ఆ రవితేజ గారి కుడి చేతికి అయితే గాయమయ్యి చేతి గాయం నుండి రక్తస్రావం కూడా జరిగింది. దీంతో అప్రమత్తం అయిపోయిన మూవీ టీం వెంటనే రవితేజ గారిని అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫుటేజ్లను కూడా మనం చూస్తూ ఉన్నాం. రవితేజ గారు హాస్పిటల్ బెడ్ పై పడుకొని ఉండడం, అదేవిధంగా డాక్టర్లు అయితే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఆ చేతి నుండి అయితే విపరీతంగా రక్తం కారుతుంది. ఈ విధంగా రవితేజ గారిని ఇలాంటి దయనీయమైన స్థితిలో చూసిన ప్రేక్షకులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. నిన్న మొన్నటి వరకు ఎనర్జెటిక్ కానీ ఆ ఎనర్జీ కానీ వేరే లెవెల్లో ఉండేది రవితేజ గారిది. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో రవితేజ అభిమానులు కూడా దిగ్భ్రాంతికి అయితే గురైనట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే త్వరగా రవితేజ గారు కోలుకోవాలని అయితే అందరూ కోరుకుంటున్నారు, సినిమా పరిశ్రమలో పెద్దలు కానీ ఇండస్ట్రీ వ్యక్తులు కానీ. ఇప్పటి వరకు రవితేజ గారు చాలా హ్యాపీగా జాలీగా ఎనర్జెటిక్ గా నటించేవారు. ఇప్పటి వరకు ఆయన చేసిన ఏ చిత్రంలో కూడా ఆయనకి ఇంత ఇప్పటి వరకు గాయాలు కాలేదు. కానీ ఈ చిత్రంలో జరిగిన చిన్న పొరపాటు వల్ల అయితే రవితేజ గారికి కుడి భుజానికి అయితే తీవ్రంగా గాయం జరిగింది. ఈ గాయం కారణంగా ఆయనకు రక్తస్రావం కూడా జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఆయన హాస్పిటల్ అయితే చికిత్స పొందుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇంకా డాక్టర్లు అయితే ప్రస్తుతానికి రవితేజ గారి ఆరోగ్య విషయంపై ఇంకా ఎలాంటి సమాచారాన్ని వెల్లడించలేదు.